పెద్ద మంచి అక్కడ ఇవన్నీ తీసి.
ఇంకైనా బోరేసి
గోపిగాడు కూడా
పసుపు ఊదిగడ్డలు ఎత్తనవా?
అయిపోయింది చూడప్పా. అయ్యో పడే పడే.
అన్నా అయ్యారా?
బొట్లు పెట్టింది.
ఏ గొర్రెలు అన్నాక నీళ్ళు పోసుకోవాలా?
ఏ నీళ్ళు పోసుకోవాలి ఊరికే.
ఎవరు చెప్పింది?
గొర్రెల ఎట్లున్నా గొర్రెలు
ఎవరు నీకు చెప్ పల్లాబోళ్ళు రెల్ల రేయల్లో పగలల్లో గొర్రెలు కాసేవాళ్ళు ఇంకా అన్నింటికీ ఎక్కుతారయా?
టెంకాయ పిలుచుకోండి కుంకుమ పసుపు.
అయిపోయా కదా, కొడుతుంది కదా.
తింటారని తీసింది. ఆ గాలి వస్తాయి ఊరికాయ పడబెడితే అట్లే.
గోళ్ళకి ఏనబ్బా గొర్రెలకంతా.
నాటి ఎబ్బిలి నాటి మంత్రి పోతపోతలకొండ పోతాల సిద్ధ మేటి కోగిలి కోగిలి రామన్న శ్రీనగర మోడ నాలకరియన్న కమల నాటకాడ కమల యాటకాడ చీచలు ఏటికాడ నీ డ్యావరు వదినవు ఉప్పు సప్పని నేవు చెరుకు సేదనేవు తిరుగుండుకు చెన్నికి తెలియ ఆకలూరు కరేలింగ అంతరగంగ కరేలింగ నీ చిన్ని సిరిపదానికి శరణార్థి మూడుగన్నల శివుడా కంటి శివుడా నూట అరవై ఆమవాడ ఒలగరి తిమ్మప్ప కాలి కత్తెరి కొమ్మ నడుము పాలేదండు గగన గ- సిరిగి వరాకు గగనన్న మేలు చెమట బోధ మేలు గిజిగిజిగానట్టి వడివడిగానట్టి గట్టిగా దాగి ఇంటికి ధరించిన వంట నీళ్ళు గుర్రమోడ గోల బలి వీరు కాల చక్కనవాడ గంగాల బలిలింగ గంగమేసి గుళ్ళు కాడ జపం చేస్తూ దాన జపం చేస్తూ గురుడు దాన జపం చేస్తూ గురులేద కొండలోన ముచ్చట్లాడిది వంట ముక్కుదనము చక్కదనము ముసులుని గాడివి రాజా ముక్కులో ఊపిరి గలవాడ మూడు గణల శివుడా ముక్కంటి శివుడా మూడు గణల శివుడా ముక్కంటి శివుడా.
గట్టు బాడమల్లు ఒంటిగుండు బాడమల్లు నీలేని గుంటికి శివుడై ఉంటివయ్యా, వాలేని గుంటికి వరమే ఇచ్చిండువయ్యా. మల్లికార్జున ఈ చిన్ని చిరుపదానికి మన శరణార్థి గొర్ల దీవన గొర్లల్ల దీవన బ్రహ్మ దీవన చల్లగా కలగని గొర్రె దోలుని పడక కాలై పంటల పడని గాడి గెజ్జులు కలగని కూటి ఆవులు కలగని ఎర్రగొర్ల మంద ఏడు వేలు కలగని నల్లగొర్ల మంద నాలుగు వేలు కలగని పసిగొర్ల మంద పదివేలు కలగని రాముడు గొర్రు దాలంగా సీతమ్మ యుద్ధంగా కాలై పంటల పండని ఓ మోసే కోసే వాళ్ళకి ఒలుకులు ఇలుగు పట్టని మోసే వాళ్ళకి నల్లెలుకలు పట్టని కాలై పంట పండని గొర్రెల దీవన గొర్రెల దీవన బ్రహ్మ దీవన కాలై పంటల పండని జై భర-
గోలి కర్ణాటి ఎబ్బిలి మరనాట మంత్రి మంచుగోల్నాటి కనకాదుర్లింగ చాలు చక్కని వాడ సంగాల మదిలింగ సంగమేశుని గుళ్ళు కాడ సన్ని జపం చేస్తేవంట ఇలకుర్ర మూల జమగోళ్ళపల్లి బీరన్న అంకు ముక్కాల తాయి తల్లిపూస వరంపుతో కట్టు మైలారలింగ ఇట్టుగుండ పోవడమల్లో నీలీని గుంటికి శివుడే నిలుస్తేవంట వాలీని గుంటికి వరమై నిలుస్తేవంట మునులుండే కోనలోన ముచ్చట్లాడితేవంట ముష్టూరు నల్గొండ కాటి మన్నకు అందరు ముసన్ రూపము వెనక నేనుగు రూపము శ్రీ రామలక్ష్మణుల గురు గట్టంగా సాలు సాలుకు విత్తంగా సీతాదేవుడి గట్టంగా సాలు సాలుకు విత్తంగా గొర్రెల పడక మంద నల్లగొర్రెల మంద నలభై పోట్లు కలిగిన ఎర్రగొర్రెల మంద వెయ్యి వేల పోట్ల కలిగిన పసిగొర్రెల మంద పదివేల పోట్ల కలిగిన ఎద్దు దొక్కిన అడుగులో కాకడ గంట పగిలిన కోసేవాళ్ళు కొడివెనలేరు గంగా మోసేవాళ్ళు మెల్లేరు గంగా దుర్గమ్మ కొండంత రాసి పడంగా తాటిమై కొండంత వాము పడంగా అల్లుండ్లు వాడబిడ్లు పతియ సంపద కలిగి కొడుకున్లు కోడన్లు కోటి సంపద కలిగి మనవళ్ళు ముని మనవళ్ళు
ఓకే గట్టిగా బూదింటనా ఓకే
ఇదే
మున్నూటి సంపద కలిగి జై లక్ష్మి గొర్రెలో దీవెనార్తి బ్రహ్మ దీవెన కలగానే గొ- గొర్రెలో దీవెనార్తి బ్రహ్మ దీవెన కలనాని గురువుని దీవెనార్తి బ్రహ్మ దీవెన కలనాని అన్నం పెట్టిన దాత నలభై వేలు ఉండగాక.
ఓకే
ఎవరు
లక్ష్మీ రమణ గోవింద
గోవింద
జై బాలమల్లయ్య బాలసేవ గోవింద బాలమల్లయ్య బాలసేవ గోవింద బాలపని బాలసేవ గోవింద తెల్లమణి బాలసేవ గోవింద.
గోవింద గోవింద దా గోవింద గోవింద గోవింద.
తినాడబ్బా.
నువ్వా ఇంకా బాలగుండలు కీర అంత బాగుంది.
అడిగే బాలే.
రైట్. ఆటివో.
అవు ఏ కిరికిరి మళ్ళీ
లాస్ట్ లాస్ట్ లేదు దండం దేవా
ఏం లేదు ఎట్లా అనుకూలంగా ఉంటే అట్లా ఈయనే.
ఏ భరత్.